డిక్లరేషన్ పెరిత ఆరు డిక్లరేషన్లు స్వయంగా సోనియా గాంధీ గారి సమక్షంలో రాహుల్ గాంధీ గారి సమక్షంలో ప్రియాంక గాంధీ గారి సమక్షంలో తెలంగాణ ప్రజలకు ఆశల పల్లెకులో ముంచెట్టి ఆరు డిక్లరేషన్లు అరవై ఆరు హామీలు నాలుగు వందల ఇరవై రకాల పనులు చేసి పెడతా అని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తా తెల్లారే సీ అమలు చేస్తా ముఖ్యమంత్రి గారు ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు ఇవాళ మొట్టమొదటిసారిగా ఆంధ్రజ్యోతి పత్రికలు చూసిన వైద్యం మాత్ర ఆరు నెల్లుగా వైద్య శాఖలో పనిచేసేటువంటి అవసోసింగ్ ఉద్యోగులకు జీతాలు లేవ చూసిన మందులకు డబ్బులు లేవు టెస్ట్లకు డబ్బులు లేవు జీతాలకు డబ్బులు లేవు ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమం కానీ వైద్యం కానీ కనీస సౌకర్యాల కల్పన కానీ ఇవాళ మొత్తం కొనబడి ప్రజలు చర్చించుకుంటారు పెయిన్ అందించని పోయబడ్డవా ఇంటెత్తేసి ముద్దెత్తుకున్న మాత్రమే ఆలోచన చేస్తా ఉంటుంది ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాటి కూడా మొన్నటి వరకు పార్లమెంట్ కలల్లో ఏ పార్టీ నుంచి లీడర్ తెచ్చుకోవాలి ఏ పార్టీ నాయకుల అరువు తెచ్చుకోవాలి ఏ పార్టీ నాయకులకు వెలగట్టాలి ప్రజలను ఎట్లా పర్చేజ్ చేయాలి ఓట్లను ఎట్లా పర్చేజ్ చేయాలి ఇవాళ మళ్ళీ ఒక మోస ప్రకటన కూడా చేసి నేను ఇచ్చిన హామీలన్నీ అమలు కావాలంటే పార్లమెంట్ లో నాకు ఓటేయండి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు నేను రాహుల్ గాంధీ లంక బిల్ ఇస్తే తీసుకొచ్చి ఆమె అమలు చేస్తాను మనో పుట్టకుండా మాటలు మాట్లాడు రేవంత్ రెడ్డి గారి హామీలు ప్రజలు నమ్మకపోతే చివరి అస్త్రంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా రైతులారా దేవుని సాక్షిగా అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేసి స్థాయికి తీరదనేది రేవంత్ రెడ్డి గారు ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళీ డబ్బులు పెట్టి అంటే మా నిరుద్యోగ యువత కావచ్చు రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు సమాజం పట్ల శాస్త్రీయ దృక్పథం కలిగి మంచి ఏందో చెడేందో తరికించుకునే శక్తివంతుల్ని ఇవాళ మనవాడెవడో మంది ఎవడో వాళ్ళు ఎన్నుకునే సందర్భంలో ఇలా వాళ్ళకు కూడా మళ్ళీ ఇలా పట్టభద్రుల నియోజకవర్గంలో జరిగే ఎన్నికలలో కూడా మా పట్టభద్రులను కూడా సమాజం పట్ల అవగాహన ఉన్న ప్రలోభ పెట్టడం సమాయించడం కాలేజీ యజమాన్యాలను వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళ కాలేజీలలో పనిచేసే స్టాఫ్ తో ఓట్లే చెప్పి తిఫ్ట్ జారీ చేస్తా ఉన్నారు ప్రత్యక్షంగా మంత్రుల ఇన్వాల్వ్ అయి సభలు పెట్టి ఇవాళ గెలిచే ప్రయత్నం చేస్తా కానీ ఎట్టి పరిస్థితిలో ఈ మూడు జిల్లా నల్లగొండ వినమ్రంగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల కాలంలో మీతో మిగిలినటువంటి వాడిగా నాకు కూడా ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాడిగా గతంలో ప్రభుత్వాలు చూసి ఇవాళ ప్రభుత్వాలు చూసిన వాడిగా విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలకు మోసం చేయడానికి ఓట్లు వేయాల లేదు ఆ ఇచ్చిన హామీల కోసం అమలు కోసం ఇవాళ కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ ఓట్లు వేయాలన్నా ఆలోచించుకోమని చెప్పబోతారు ఇవాళ బిఆర్ఎస్ పార్టీ ఇవాళ పెద్ద ప్రాధాన్యత ఉన్నటువంటి కాదు మీకు తెలుసు ఇక్కడ వాళ్ళ ప్రాధాన్యత లేదు వాళ్ళు ఇవాళ కౌన్సిల్ ప్రాధాన్యత ఆస్కారం లేదు కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యల మీద కావచ్చు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యనే కావచ్చు ఇవాళ రిటైర్డ్ ఉద్యోగుల సమస్య మీద కావచ్చు పట్టభద్రుల సమస్యమే కావచ్చు ఇవన్నిటి మీద శాసన మండలిలో ప్రస్తావించగలిగే శక్తి ఆ నైపుణ్యం ఆ అనుభవం ఇవాళ ప్రేమందర్ రెడ్డి గారికి మాత్రమే ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీకే ఉంది కాబట్టి మీరు ప్రియమందర్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ ఇవాళ గొప్ప మెజార్టీతో గెలిపించి ఇవ్వండి నాలాంటి బిడ్డ కూడా ఇరవై సంవత్సరాలుగా ఎక్కడ ఎవరు టెంట్ వేసిన ఆశా వర్కర్ టెంట్ వేసిన సమస్య కోసం ఉద్యమం చేసిన ఆర్టీసీ కార్మికులు ఆకర్షించిన ఇవాళ గ్రామ కార్యదర్శులు సమ్మె చేసి ఇవాళ నరకం అనుభవించిన ఇవాళ ఎక్కడ ఉద్యమాలు జరిగినా కూడా మున్సిపల్ కార్మికుల ఉద్యమాలు కావచ్చు గ్రామ పంచాయతీ సిబ్బంది ఉద్యమాలు కావచ్చు పంగపడ్డోళ్ళ బాల ఉద్యమాలు కావచ్చు సామాజిక ఉద్యమాలు కావచ్చు అన్ని ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి బిడ్డగా రాబోయే కాలంలో కూడా ఈ వర్గాలకు ఈ సంఘాలకు సంపూర్ణమైన మద్దతు సంపూర్ణమైన సపోర్ట్ తప్పకుండా మీకు ఇస్తామని చెప్పి ఆ అధికారాన్ని ఆ బాధ్యతను మా చేతుల్లో పెట్టమని చెప్పి నేను ఈ మూడు జిల్లాల పట్టబద్ధులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా బాగా అలవాడైపోయింది అన్నాడు బిఆర్ఎస్ అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో మన ఆత్మగౌరవం వెలగట్టే ప్రయత్నం చేస్తున్నారు మనకు దావోతులు ఇచ్చి మద్దతు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ దావోతులకు ఈ ప్రలోభాలకు ఈ పర్చేజ్ తెలంగాణ చెల్లుబాటు కాదని వీళ్ళకు చెంప చెల్లె మార్పించేటువంటి గొప్ప ఇవ్వాలని చెప్పి నేను పట్టబద్ధలు విజ్ఞప్తి మాకు ప్రజల నాడిని బట్టి ప్రజల తీరును బట్టి మేము మొన్న ఊర్లా జరుగుతున్నప్పుడు అలా మీకు మీ ఓట్ వేసినా మీకు మేమే ఆశ్చర్యపోతాం నల్లగొండ లాంటి ప్రాంతం ప్రాంతాల్లో కూడా మీకు ఓట్లు వేసినా మీకు వెళ్తారని చెప్పే మాట వింటేనే అప్పుల పడిపోతాను